ఫ్రాక్స్కి, శారీస్కి, హాఫ్ శారీస్కి వాటిలో మిగిలిన క్లాత్తో ఈ విధంగా ఈజీగా అందంగా మనకు కావాల్సినట్టు hipbelt ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా మనకు నడుము ఎంతున్నది మెజర్మెంట్ తీసుకోవాలి. దానికన్నా ఒక ఇంచు తక్కువ తీసుకోవాలి. మన నడుము సైజు కన్నా ఒక ఇంచు తక్కువ ఉండే విధంగా తీసుకోవాలి. ఇలా డబుల్ లేయర్ మీద తీసుకోవాలి. దీని మధ్యలో బకరం పీస్ అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇది బార్డర్ పీస్ కదా, బాగా స్టిప్గానే ఉంది. అందుకు ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద వేసి ఒకవైపు స్టిచ్ చేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. సెంటర్లోకి ఫోల్డ్ చేసాం కాబట్టి ఒకవైపు స్టిచ్ చేసే అవసరం లేదు. రెండవ వైపు తిరగేయడానికి వీలుగా ఒకవైపు స్టిచ్ చేయకుండా ఈ విధంగా అటువైపు ఇటువైపు కూడా ఒక్కొక్క స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులు స్టిచ్ వేసిన తర్వాత ఆ చివర ఈ చివర స్క్వేర్ షేప్లో కానీ లేక డైమండ్ షేప్లో కానీ చివర్లని ఇలా క్రాస్ వచ్చే విధంగా మనము బెల్ట్ని తిప్పేయకముందే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఒకవైపు మాత్రమే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకొని తిరగేసిన తర్వాత రెండో వైపు కూడా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా హిప్ బెల్ట్ని మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రాక్లు, యూనిఫామ్ డ్రెస్లు, అలాగే యూనిఫామ్ షర్ట్లు, ప్యాచ్ వర్క్ డిజైన్ బ్లౌజులు, లాంగ్ ఫ్రాక్లు, డిజైనర్ ఫ్రాక్లు మొత్తం వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఒకసారి నా ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అందులో ఆల్ అనే బటన్ని నొక్కండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వచ్చి చేరుతుంది. అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ ఒకసారి మీకు నచ్చినట్లయితే చూసేసేయండి. ఈ విధంగా ఒక చివరన ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదు కదా, దాన్ని ఇటువైపు తిరిగేసుకోవాలి. అటువైపు డైమండ్ షేప్లో నేను స్క్వేర్ షేప్ కాకుండా డైమండ్ షేప్లో స్టిచ్ చేశాను. ఒకవైపు ఇలా తిరిగేసుకోవడానికి ఉంచుకోవాలి. ఇలా తిరిగేసిన తర్వాత రెండవ చివరిని కూడా డైమండ్ షేపు లేకపోతే స్క్వేర్ షేపు, అటువైపు ఏ షేప్ అయితే పెట్టామో ఆ షేప్లో మనము పెట్టుకోవచ్చు. కొత్తగా కుట్టే వాళ్ళైతే స్క్వేర్ షేప్లోనే కుట్టుకోవచ్చు. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే ఇలా కొన సూదిగా వచ్చే విధంగా కుట్టుకుంటే చూడ్డానికి లుక్కు బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండవ చివరి కూడా స్టిచ్ చేసి దీనికి డోరీలు మనం స్టిచ్ చేసి కుట్టుకుంటే మనకి అందమైన hipbelt రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ hipbeltని శారీలోకి కానీ ఫ్రాక్లోకి కానీ హాఫ్ శారీలోకి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ స్టిచ్ చేసుకుంటే మొత్తం అన్ని ఫ్రాకుల్లోకి శారీల్లోకి సెట్ అయిపోతుంది. ఇది నేను హాఫ్ శారీలోకి శారీలో మిగిలిన పీస్తోనే కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. హాఫ్ శారీకి బోట్ నెక్ మోడల్ పెట్టాను, కొత్త మోడల్. అలాగే కొత్త రకం పఫ్ స్లీవ్స్ పెట్టాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్లో కానీ లింక్ ఇస్తాను. ఎవరికైనా నచ్చితే ఒకసారి ఆ డిజైన్లు కూడా చెక్ చేసి చూడండి. అంతేనండి, ఈ విధంగా ఆ చివర ఈ చివర ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుని వీటికి డోరీల్ని అతికించుకుంటే సరిపోతుంది.